నమో శ్రీ మాత్రే నమో నమ. స్త్రీ పురుష సర్వస్వాధీనం వశీకరణ మంత్రం స్తోత్రం కర్యే కరిష్యే సంహరణం ఏకం సర్వస్వాధీనం మంత్రం స్త్రీ పురుష కళ్యాణ కన్విష్టం కోపదేశం ఫ్యామిలీ వశీకరణ, ప్రేమికుల వశీకరణ. విడిపోయి బాధపడుతుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 6281428717 నెంబర్కి కాల్ చేయండి. ఏమైనా సమస్య ఉన్నా కూడా చెప్పండి, గురువుగారిని చెప్పండి. సమస్య ఏదైనా కూడా పూర్తి పరిష్కారము సిద్ధింపము ఏకము సర్వస్వాధీనము నిలము కంఠము సర్వస్వాధీనం ఏకవచనము దుష్టవారణము శత్రునాశనము శత్రుమరణము కంఠము కుబేర వశీకరణము chetabadi శూలము కన్విష్టము స్త్రీ పురుష ఏకతర్పణము సమన్నం యాగము సిద్ధిము కురుక్షేత్ర వారాహి ఏక నక్షత్రము పూర్తి పరిష్కారము మీకు చూపేయడము చేసి జరుగుతుంది. గురువుగారికి సంప్రదించండి.